హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారా? అందులో మేమైతే ఉన్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, మేము చెప్పాము కదా ఇక్కడికైతే నెల్లూరుకి అయితే వచ్చామని. నెల్లూరుకి వచ్చిన తర్వాత మీకు చేపలు పట్టేది, అలాగే రొయ్యలు పట్టేది, అలాగే ఇంకా వచ్చేసి ఎండ్రకాయలు పట్టేది అనేది మీకు చూపిస్తామని చెప్పాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మా ఆయన అయితే ఇక్కడికైతే ఇంకా మా చిన్నాన్న దగ్గరికి అయితే వచ్చినామండి. మా చిన్నాన్న దగ్గరికి ఎందుకు వచ్చినారు అనుకుంటున్నారా? అదే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి వల చూడండి ఎంతగా ఎంత బాగా వస్తుందో. ఇక్కడ వచ్చే వలేనండి. ఇంకా రొయ్యలు పట్టే వల, అలాగే చేపలు పట్టే వల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీలైతే ఎండ్రకాయలు పడితే పడవచ్చు, లేదంటే లేదండి. దీంట్లో అయితే దీంట్లో ఓన్లీ ఇంకా రొయ్యలు చేపలు పట్టడానికి పట్టడానికి అనమాట. ఇదైతే ఈ వల ఉండేది చూడండి. దీనే ఇసురు వల అని అంటాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఎలా ఉందో ఇసురు వల. ఇదైతే ఇంకా మా ఆయన అయితే ఈ వల అయితే ఇంకా మా చిన్నాన్న దగ్గర కొత్తగా అయితే నేర్చుకుంటున్నాడండి. చూడండి, కొత్తగా అయితే ఈ వల అయితే కొత్తగా అయితే కడుతున్నాడు అనమాట. చూడండి, ఇక్కడ స్టెప్ స్టెప్పులు అనేది మొత్తం అయితే వల అయితే ఇలా అయితే కట్టేది అయిపోయిందండి. చూడండి వల ఎలా ఉందో వల చూడండి. అలాగే చాలా పెద్ద వల అన్నమాట ఇదైతే. చూసారు కదా, ఇక్కడైతే పూస కూడా వేసేసినాడు మా ఆయన అయితే. ఇంకా చూడండి ఎలా ఉందో. అలాగే చూడండి ఎంత పొడుగుందో వల అయితే. అక్కడి నుంచి ఇక్కడ దాకైతే చాలా పొడుగుందండి. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి వల. ఇదైతే ఇసురు వల అయితే చాలా పెద్దగా అయితే ఇంకా కట్టుకుంటున్నాడు అనమాట మా ఆయన అయితే. మా చిన్నాయన అడిగి వల ఎలా కట్టాలి మామ, ఎలా చెప్పు మామ అని అడిగినాడండి. అడిగితే ఇంకా మా చిన్నాయన అయితే ఇలా కట్టుకుంటే ఇలా వల అయితే బాగా నీట్గా వస్తుంది నీకు, ఇంకా అలాగే వల వేసేటప్పుడు కూడా బాగా కూర్చుంటుందని అని చెప్పినాడండి. ఎందుకంటే ఇంకా వల నీళ్ళలో వేసేటప్పుడు ఎడల్పుగా పడాలి కదా రౌండ్గా, అందుకని బాగా అయితే మనం వల బాగా కట్టుకుంటే వల మాత్రం బాగా అయితే పడుతుందండి నీళ్ళల్లో అయితే. చూడండి ఇక్కడ ఉంది కదండి ఇంకొక వల. ఈ వల అయితే మా చిన్న మా చిన్నాందండి ఇది వల అయితే. చూడండి ఎలా ఉందో వల. ఈ వల అయితే ఇంకా మా చిన్నాయన అయితే ఆల్రెడీ కట్టేసి దీంట్లో చేపలు కూడా పడుతున్నాడు అనమాట, వేట చేస్తున్నాడు అనమాట దీంతో. చూడండి ఇప్పుడు ఇంకా ఈ వల అనేది మా ఆయన అయితే మీకైతే బయలు మీద చూపిస్తాడు అనమాట. అంటే నీళ్ళల్లో వల ఎలా వేస్తున్నాం అనేది మా ఆయన అయితే మీకు చూపిస్తాడండి. చూడండి ఫ్రెండ్స్, వలను చూడండి ఎలా ఉందో. ఈ వలను ఎలా చేదుకోవాలా, ఎలా వేయాలా అనేది మీకు చూపిస్తాడండి. చేత్తోనే వేస్తాడు ఇప్పుడు బయలు మీద. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే, నేర్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఉపయోగపడుతుందండి ఈ వల ఎలా వేసేది అనేది. కొత్తగా చూస్తుంటారు కదా, కొత్తగా ఒకవేళ వల మనం నేర్చుకోవాలా, వల నీళ్ళలో వేయాలా అని అనుకుంటారు కదా, అదైతే మీరైతే చూడొచ్చు దీంట్లో ఈ వీడియోలో. అలాగే ఇంకా ఎలా పట్టుకుని ఎలా వేస్తున్నారు అనేది కూడా మీరు కూడా నేర్చుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఆయన వేసేది మీకు చూపించాం. చూడండి మా ఆయన అయితే చూడండి వల అయితే ఇప్పుడు మీకు వేసేది అయితే చూపిస్తాడు బయలు మీద. చూడండి వల అయితే ఎలా పట్టుకుంటున్నాడో. ముందు తాడు పట్టుకోవాలి అలా.
కాబట్టి
మన వల తీసుకున్న ముందు తాడు పట్టుకొని ఇంకో వల తీసుకోవాలనా?
అవును.
హాయ్ అను.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తాడు చూడండి. అలా అయితే వల అయితే అలా పట్టు అలా అనేది తాడు అనేది పట్టుకోవాలండి చేతికి. తాడును అలా మర్చుకోవాలన్నమాట చేతికి చేతికి అలా పట్టుకుంటుండాలా తాడు. ఇప్పుడు వల పట్టుకోవాలా.
ఇలా పట్టుకోవాలి.
చూడండి వలనైతే ఎలా పట్టుకుంటున్నాడో. అంటే అలాగే పెద్దగా పట్టుకోవాలనే
ఇంకా వస్తుంది.
ఇంకో వస్తుందా?
రెండు సుట్లు వచ్చిన వాళ్ళు అట్లా పైకి లేపితే దారాన్ని సర్దుకుంటాయి కరెక్ట్.
రెండు సుట్లు అలా చుట్టిన తర్వాత వల అనేది పైకి లేపి దారాలన్నీ సర్దుకుంటాయా? చూడండి ఫ్రెండ్స్ ఎలా మరుస్తున్నాడు మా ఆయన. అలా మరుచుకోవాలంటండి వల చేతికి అయితే అలా పట్టుకోవాలా. చూడండి వల అయితే అలా పట్టుకొని ఇంకా ఇప్పుడైతే చూడండి చింగల చేసుకోవాలా చేతికి.
ఇలా చేసుకోవాల్సింది. ఈ పక్క గుడ్డ ఎంత రావాలి,
ఆ చేతికి ఎంత రావాలన్నా గుడ్డ. చూడండి
నడి మధ్యన కొద్దిగా ఉండాలి.
ఇక్కడ కుచ్చులు మాదిరిగా.
ఇక్కడ ఇది ముందు ముందు కోపు ఎక్కువ ఉండాలి, ఈ కోపు ఇది కొద్దిగా ఉండాలి.
చూడండి కుచ్చు అయితే అలా ఉండాలంటండి వల ఎత్తిన తర్వాత. ఇప్పుడు చూడండి మా ఆయన అయితే ఈసిరి వల అయితే వేసేసి చూపిస్తాడు మీకు.
ఇట్లా లాగి అటు వేయాలి.
చూడండి వల అయితే ఇలాగైతే వేసినాడు అనమాట. చూడండి ఎలా వేసినాడో. కాకపోతే ఇక్కడ మంచం అడ్డం ఉందనమాట వేసేటప్పుడు అయితే. కానీ చూడండి ఎలా అయితే రౌండ్గా అయితే పడాలండి వల అయితే. ఇంకోసారి ఏవా
స్థలం చాలదు,
స్థలం చాలు, ఒకరో వెనక జరిగి వేస్తావా? చూడండి నీళ్ళల్లో అయితే వల అయితే అలా లాక్కుంటాం. ఇప్పుడు చూడండి మళ్ళీ వేస్తాడు మీకు. అంటే ఇందాక లాపలేదు కదండి సరిగ్గా, మళ్ళీ వేసి చూపిస్తాడు.
టైట్
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వేస్తే మీకు సరిగ్గా అయితే ఆపలేదండి. అందుకని మళ్ళీ అయితే మా ఆయన అయితే ఇలా అయితే ఇంకా ఇంటి ముందు అయితే రోడ్డు మీద రోడ్డు మీద అయితే ఇలా వేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఈ స్థలం మీద అయితే మా ఆయన అయితే ఇప్పుడైతే ఇసురు వల వేస్తున్నాడు. అలాగే ఎలా వేస్తాడు అనేది కూడా చూడండి, మీరు మీకు కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, ఎవరన్నా కొత్తగా వేసేటోళ్ళకైతే ఇసురు వల అయితే. చూడండి ఎలా వేస్తున్నాడో.
మొత్తం వచ్చేసి అటు పక్క ఇటు పక్క అనేది కుచ్చు అనేది రావాలంటండి. ఇటు పక్క ఒక పక్క మొత్తం మూడు పక్కలు అనేది కుచ్చు అలా రావాలంట. మధ్య భాగం వచ్చేసి కుచ్చు అలా ఉండాలంటండి వేసేటప్పుడు. చూడండి ఇప్పుడైతే వాళ్ళైతే వేస్తున్నాడు. అదో చూడండి ఫ్రెండ్స్, చాలా రౌండ్గా అయితే పడిందండి వల అయితే. ఎందుకంటే బయటకు వచ్చి వేసేయగల వల చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత రౌండ్గా ఉందో, పెద్దగా ఎడల్పుగా ఉంది. ఇంకా నీళ్ళలో వేసేటప్పుడు మాత్రం అలాగే ఇంకా పడిద్దండి. అలాగే పడి ఇంకా ఆ మధ్యలో ఉన్న చేపలు అనేది ఇంకా పట్టుకోవచ్చండి. చూడండి అలా తీసుకోవచ్చు వల అయితే. చూడండి ఎంత రౌండ్గా ఉందో, అలాగే రౌండ్గా నీళ్ళ నుంచి అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో నీట్గా అయితే. అలా తీసుకుంటూ ఉండాలండి. చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే మా ఆయన అయితే మీకైతే ఇంకా ఇసురు వల అయితే వేసేది అయితే చూపించాడు.